నా పేరు అయోధ్య రాములు, నెల్లుట్ల గ్రామం, లింగాలఘనపురం మండలం, జనగామ జిల్లా. ఇక్కడ వచ్చేసి మేము నెల్లుట్ల గ్రామంలో ఎకరం 20 గుంటల చౌడు భూమిలో Charmi అనే రకం వరి నారు వేసినాము. వడ్లు అగ్రోస్ వాళ్ళు సప్లై చేసిన దాంట్లోకి వెళ్ళి తెచ్చినాం. రెండు రెండు 20 కిలోల బ్యాగులు రెండు. మండే కూడా బాగా వచ్చింది, ఏది డిస్టర్బ్ లేకుండా. తర్వాత కూడా నారు కూడా మంచిగా ఎదిగింది. 21 రోజులకు, 22 రోజులకే నాటు మొదలేసి 25 రోజుల లోపట్లనే నారు పెట్టినాం. ఈ వచ్చేసి వర్షాకాలం ఎక్కువ ఇట్లా దీనికి సస్యరక్షణ అంటే ఫర్టిలైజర్ ఇట్లా ఏమి వేయలేదు. వేయకున్నా కూడా ఒకే దఫా వేసినా కూడా ఇంత మంచిగా వచ్చింది ఈ Charmi వరి. ఇది రోగాలను తట్టుకునే గుణం చాలా ఉంది. మెడవిరుపు కానీ, దోమకాటు కానీ, మొగిపురుగు కానీ ఎలాంటి రోగాలు రాలేదు. ఇలాంటి వరిని మనం ఎక్కువ పండించుకోవడానికి అవకాశాలు బాగున్నాయి. యాసంగి, రబీలా, ఖరీఫ్ల రెండు దఫాలు కూడా సేద్యం చేసుకోవచ్చు. ఇప్పుడు ఇట్లాంటి వరి మనం అగ్రోస్ వాళ్ళు, లక్ష్మీ సీడ్ వాళ్ళు సప్లై చేస్తే అగ్రోస్ వాళ్ళని తెచ్చినాం కాబట్టి ఇకనైనా రైతులకు అందుబాటులో ఉండేటందుకు అగ్రోస్ వాళ్ళకి ఎక్కువ సీడ్ సప్లై చేయాలని నేను చేస్తున్నాను.